Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఈ పౌర్ణమి రోజున మీకు చాలా ఎనర్జీస్ అనేది చాలా డౌన్ అయి ఉంటాయి నాకు తెలిసి. ఎందుకంటే బాధలో ఉన్న వాళ్ళకి ఎక్కువ ఆ పెయిన్ అనేది ఎక్కువ, మీకు ఆ ఏడుపు ఆ బాధ అనేది అయితే ఎక్కువ ఉంటుందన్నమాట. మీ పర్సన్ గురించి మీకు ఆలోచనలు అనేది ఎక్కువ ఉంటాయి. సో ఈరోజు మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది అయితే చెక్ చేద్దాము. మీరు చాలా పెయిన్, మీకైతే చాలా పెయిన్ అనేది ఉంటుందని నేను గెస్ చేస్తున్నాను. ఎందుకంటే పౌర్ణమి రోజున ఎనర్జీస్ అనేది అలా ఉంటాయి. మీకు దూరమైన పర్సన్ గురించి మీకు పెయిన్ ఉంటుంది. అటు సైడ్ ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు, మీకు ఏది చెప్పుకోలేక మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయిన వాళ్ళు కూడా కొంతమంది మీ గురించి బాధపడే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇది సోల్ బంధం. సో అలాంటి పెయిన్ అనేది ఉంటుంది కాబట్టి సో ఈ రీడింగ్ ఈ రోజున ఈ రీడింగ్ అయితే చేస్తున్నాను. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ప్రజెంట్ ఈ పౌర్ణమి రోజున వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ప్లీజ్ తెలియచేయండి. మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తు చేసుకోండి నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు. అలాగే ఈ రీడింగ్కి తప్పకుండా మీ ఎనర్జీస్ లైక్ అయితే ఇచ్చి కనెక్ట్ చేసుకోండి, ఓకేనా అండి? మీరు లైక్ ఇచ్చి ఎనర్జీ కనెక్ట్ చేసుకోవడమే కాకుండా మీరు ఇచ్చిన లైక్ వల్ల నాకు ఒక సపోర్ట్ ఉంటుంది. ఈ రీడింగ్ మీ ద్వారా కొంతమందికి చేరి వాళ్ళకి ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది బాధపడుతున్న వాళ్ళకి. సో అదొక్కటైతే గుర్తుపెట్టుకొని మీరు లైక్ ఇవ్వండి. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ఎనర్జీస్ ఏంటి, ఏం ఆలోచిస్తున్నారు, వీళ్ళ పట్ల ఏదైనా ఫీల్ అవుతున్నారా, చూస్తున్న మా వ్యూవర్స్ గురించి వాళ్ళ మనసులో ఏదైనా ఫీలింగ్స్ ఉన్నాయా? ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఈ పౌర్ణమి రోజున వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఏం ఆలోచిస్తున్నారు, వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, వీళ్ళ గురించి ఏదైనా ఫీలింగ్స్ ఉన్నాయా, బాధపడుతున్నారా, ఏముంది వాళ్ళ మనసులో?
ప్లీజ్ తెలియచేయండి. కప్స్. సారీ అండి, బ్యాక్గ్రౌండ్ వాయిస్ కొంచెం డిస్టర్బెన్సెస్గా ఉంది, సౌండ్స్ ఎక్కువ వస్తున్నాయి. మైక్ యూస్ చేయలేదు నేను, సో అందుకనే ఇలా ఉంది. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఈ రోజుటికి, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. ధైర్యంగా ధైర్యంగా ఉండండి, మీరు బాధపడద్దు. మీరు స్ట్రాంగ్గా ఉంటేనే మీ పర్సన్లో అంత మార్పు అనేది వస్తుందన్నమాట. మీరు ఏడుస్తూ బాధపడుతూ కూర్చుంటే ఆ బాధ అనేది ఎక్కువ అవుతుంది. ఈ పౌర్ణమి అమావాస్యల్లో ఎక్కువ అనేది అవుతుందన్నమాట. సో అలా ఉండకండి, మీ ఎనర్జీస్ అనేది లో చేసుకోవద్దు, మీరు ధైర్యంగా ఉండండి. మీ person bottom of the deck king of wands. Me person పాస్ట్లో మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టారు అంటే లైఫ్ లాంగ్ మీకు తోడుంటాను అని చెప్పి తోడుంటాను అని చెప్పడము, కానీ మీకు తెలియకుండా రెండు విధాలుగా డబుల్ గేమ్ అయితే ఆడారు. సో అది మీకు తెలీదు. మీరు మీరేంటి అంటే ఒక ఎమోషనల్ బాండింగ్ అనేది వీళ్ళ పట్ల పెంచుకున్నారన్నమాట. వీళ్ళేంటి అంటే లైఫ్ లాంగ్ రిలేషన్ ఉంటాను అని చెప్పి వీళ్ళు ఎలా అంటే రెండు విధాలుగా వీళ్ళకి టూ ఆప్షన్స్ అనేది ఉన్నాయన్నమాట. సో అందువల్ల మీ నుంచి దూరం అవ్వడం అయితే జరిగింది. ఇంకా వీళ్ళు మీరేంటి అంటే మీరు కోలుకోనే కోలుకోలేని విధంగా వీళ్ళు మీ నుంచి దూ దూరమయ్యారు. మీరు మీరంత బాధ అయితే పడ్డారన్నమాట. వాళ్ళు దూరమై మీరు కోలుకోలేని విధంగా వీళ్ళైతే మిమ్మల్ని అంత బాధ పెట్టారన్నమాట.
వీళ్ళు ఎలాంటి వ్యక్తులు అంటే మీ సహాయం ఏదైతే ఉందో, మీ దగ్గర ఏదైనా సహాయం పొంది ఏదైనా వాళ్ళ గొప్పల కోసము థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హెల్ప్ చేయడం కావచ్చు, లేకపోతే వాళ్లకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తూ మీకు తెలియకుండా మిమ్మల్ని మోసం చేయడం అయితే జరిగింది. వాళ్ళను వాళ్ళు మోసం చేసుకుంటూ ఎవరినైతే నమ్మి వాళ్ళు వెళ్ళారో వాళ్ళను వాళ్ళు మోసం చేసుకుంటూ కూడా మిమ్మల్ని మోసం చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ సిచ్యువేషన్ ఏంటి అని అంటే, ఇప్పుడు ఎవరినైతే నమ్మి వెళ్ళారో అక్కడ ప్రాబ్లమ్స్ సరిలేవు. ప్రస్తుతం ఆ పెయిన్ అనేది వాళ్ళు పడుతున్నారు. వాళ్ళు వీళ్ళకి అంత కమిట్మెంట్ అయితే ఇవ్వట్లేదు. ఆలోచిస్తున్నారు, ఎటు కాని స్థితిలో ఉన్నారన్నమాట. ఆలోచిస్తున్నారు, ఏమీ తోచట్లేదు, మనసంతా కొంచెం అలజడిగా ఉంది, ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. అటా అలాంటి సిచ్యువేషన్లో వీళ్ళు ఉన్నారన్నమాట. ఇటు మీ సైడ్ రావాలి అనే ఆలోచన ఉంది, కానీ ఇటు మీ సైడ్ ఒక స్టెప్ అయితే తీసుకోలేరు. ఒకవేళ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీరు కలిసి ఉన్నా కానీ ప్రజెంట్ వీళ్ళ పరిస్థితి ఏంటి అని అంటే, థర్డ్ పర్సన్ని నమ్మి ఏదైతే అన్ని విధాలుగా వాళ్ళకి హెల్పింగ్ అనేది ఎక్కువ చేయడము, మిమ్మల్ని దూరం పెట్టడము, వాళ్ళని ఎక్కువ వాళ్ళకు సపోర్ట్ ఇస్తూ వాళ్ళని ఎక్కడికైనా బయట తీసుకెళ్ళడం కావచ్చు, వాళ్ళకి ఎక్కువ కేరింగ్ తీసుకోవడము ఏదైనా చేశారు. సో అదంతా ఇప్పుడు ఏంటి అని అంటే, వీళ్ళు ఎవరినైతే నమ్మి వెళ్ళారో ఇప్పుడు వాళ్ళు వీళ్ళని మోసం చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఏంటి అంటే తను చేసిన తప్పు తను తెలుసుకుంటున్నారు. ఇక్కడ మీకన్నా కూడా కొంతమంది చిన్నవాళ్ళు కనిపిస్తున్నారు. ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు, ఎక్కడుంటున్నారు అనేది అయితే ఆలోచిస్తున్నారు. మీ గురించి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మీ విషయాలు తెలుసుకుంటున్నారు. ఇక్కడ ఆన్లైన్ పరిచయం కూడా ఉంది మీకు. ఆన్లైన్ ద్వారా పరిచయం అయ్యి మీరు బాగా కమిట్మెంట్ అనేది అయ్యి మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. మీరు చాలా పెయిన్ అయితే అనుభవిస్తున్నారన్నమాట. ఇప్పుడు వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని దూరం పెట్టారు, కానీ ఎందుకోసం పెట్టారు అంటే కొంతమంది ఫ్యామిలీ కోసం మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. మరికొంతమంది ఏంటి అంటే రిలేషన్లోకి రావడం అయితే వచ్చారు, కానీ వీళ్ళకు తర్వాత స్టెప్ ఏంటి, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది అయితే ఆలోచన లేకుండా దిగారన్నమాట. ఇప్పుడు వాళ్ళు ఏంటి అంటే ఆలోచిస్తున్నారు, మీ లైఫ్లోకి మళ్ళా రావాలి, మా రిలేషన్ మళ్ళా కొత్తగా చిగురించాలి అనేది అయితే ఉంది. ఎలాగైనా రిలేషన్ నిలబెట్టుకోవాలి అనేది అయితే ఉంది. మీ పట్ల ఫ్యాషను అట్రాక్షన్ అయితే ఉందన్నమాట.
మీరు ఎలా ఉంటారు అనంటే మీ డ్రెస్ కావచ్చు, మీరుంటున్న విధానం ఏదైనా వాళ్ళకు అన్నీ బాగా నచ్చుతాయన్నమాట. మీ హెయిర్ స్టైల్ కానీ, మీ డ్రెస్సు కానీ ఏదైనా మీరుంటున్న స్టైల్ అనేది వాళ్ళకు నచ్చుతుందన్నమాట. సో వాళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నారు, మీ వెనకాల మిమ్మల్ని గమనిస్తున్నారు, మళ్ళా రావాలి అని అయితే అనుకుంటున్నారన్నమాట, ఆలోచిస్తున్నారు. కొంతమంది ఇక్కడ కర్మ ఫేస్ చేస్తున్నారన్నమాట. ప్రజెంట్ ఏంటి అని అంటే మిమ్మల్ని ఏదైతే ఇబ్బంది పెట్టి బాధ పెట్టి మీతో మాట్లాడకుండా కామ్గా మీ మెసేజ్లకు రిప్లై ఇవ్వకుండా మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టారో, ఒక కాల్ కానీ మెసేజ్ కానీ లేకుండా మీ నుంచి దూరమైన వాళ్ళు ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి అంటే మిమ్మల్ని ఏదైతే బాధ పెట్టారో ఆ బాధ అనేది వాళ్ళకుంది. ఇప్పుడు మీ పట్ల ఒక ఎఫెక్షన్ అనేది కలుగుతుందన్నమాట. అట్రాక్షన్, ఫ్యాషన్ అనేది మీ పైన ఉన్నాయి. ఇక్కడ మ్యారేజ్ కాని వాళ్లకు వచ్చి మ్యారేజ్ చేసుకోవాలి అనేది అయితే ఉన్నారు, ఆలోచిస్తున్నారు. నేను తీసుకునే నిర్ణయం కరెక్టేనా? ఎందుకు అంటే ఫాస్ట్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ ఇద్దరి మధ్య గొడవలు జరగడం అయితే జరిగింది. సో ఆ గొడవ ఆ గొడవలతో మీ రిలేషన్కి బ్రేకప్ అయింది కొంతమందికి. సో వీళ్ళు ఆలోచిస్తున్నారు, నేను తీసుకునే స్టెప్ని కరెక్టేనా? నేను ఇలా గొడవ గొడవలు వేశాను కదా, ఇప్పుడు నేను మళ్ళీ వెళ్తే ఏదైనా నా మనసుకు గాయమవుతుందేమో. మీరైతే ఇక్కడ స్ట్రాంగ్గా ఉన్నారు కొంతమంది. సో అందుకని ఆలోచిస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు ఏంటి అంటే ఎలాగైనా రావాలి అనే ఆలోచనలో ఉన్నారు మీ దగ్గరికి. ఈరోజు ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే ఈ పౌర్ణమి రోజున మీ గురించి మీరు తీసుకున్న కేరింగ్ అనేది గుర్తొస్తుంది, మీ హెల్పింగ్ నేచర్ అనేది గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ఎలాగైనా ముందులాగా రావాలి, హ్యాపీగా ఉండాలి, మ్యారేజ్ కాని వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలి అనేది అయితే ఉన్నారు. ఎవరైతే లవర్స్ ఉన్నారో ఆ లవర్స్ అయితే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కొంచెం అంటే ఇక్కడ కొంచెం ఎలా ఉంది అని అంటే మీ రిలీజియన్ అవ్వచ్చు, లేదు మీ కల్చర్ వేరు వాళ్ళ కల్చర్ వేరు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. మిమ్మల్ని అయితే ఇష్టపడడం జరిగింది. వాళ్ళు ఒక ఫిజికల్గా కూడా కోరుకున్నారు, ఒక హ్యాపీనెస్ అనేది కావాలి అనుకుని మీరు దగ్గరయ్యారు. కానీ వీళ్ళు ఏంటి అని అంటే మీ నుంచి ఎందుకు దూరం అయ్యారు కమిట్మెంట్ ఇవ్వకుండా అని అంటే వీళ్ళు మీకు వాళ్లకు సెట్ అవ్వదు అనుకునే విధంగా మీ నుంచి దూరం అయ్యారు. ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఇక్కడ నాకు కొంతమంది ప్రెగ్నెంట్గా కూడా కనిపిస్తున్నారన్నమాట. మీ రిలేషన్ ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాను అనుకున్న వాళ్ళు మీరు వాళ్ళ కోసం వెయిట్ చేయడము, ఎదురు చూడడం అయితే జరుగుతుంది.
ఇప్పుడు వాళ్ళు ఏంటి అంటే ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు, న్యూ బిగినింగ్ కావాలి అనుకుంటున్నారు, మీకు ఒక న్యూ ఆపర్చునిటీ కావాలి అని అయితే అనుకుంటున్నారు అన్నమాట. ఎందుకంటే మీ పట్ల అంత ప్రేమ అయితే ఉంది, అట్రాక్షన్ అనేది ఉందన్నమాట. ఏదైతే గొడవ గొడవలు జరిగి మీరు దూరం అయ్యారో మళ్ళీ రీగ్రోత్ కావాలి అనేది అయితే అనుకుంటున్నారు. రిలేషన్ రీగ్రోత్ అవ్వాలి, లైఫ్ లాంగ్ తోడుండాలి, ఈ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ నాకు ఎక్కువ రీయూనియన్స్ అయితే ఉన్నాయి. రీయూనియన్స్ అనేది ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈరోజు ఎనర్జీ ఎలా ఉంది అని అంటే మీ పర్సన్ మనసులో, మీ మనసులో ఎవరైతే ఉన్నారో వీళ్ళు రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటున్నారన్నమాట. చాలా పాజిటివ్గా ఉంది రీడింగ్ అయితే. రీడింగ్ అయితే క్లెయిమ్ చేసుకోండి. ఇలా అయితే ఆలోచిస్తున్నారన్నమాట. వాళ్ళు మీ గురించి తెలుసుకుంటున్నారు. ఇప్పుడు మీరంటే చాలా ఇష్టం. ఎందుకంటే మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిన తర్వాత వాళ్ళు చాలా కర్మ అనేది ఫేస్ చేశారు. సో ఇప్పుడు మీరంటే ఇష్టం కలుగుతుంది మీ పట్ల. మనసు నిండా ఆలోచనలు, మీరు ఒక హ్యాపీగా ఉంటారు, ఒక జాలీగా ఉంటారు, ఒక జాయ్ఫుల్గా ఉంటారనమాట. ఒక ఎంజాయ్ అనేది ఉంటుంది. మీరు కలిసినప్పుడు వాళ్ళ మీరు కలిసినప్పుడు ఎలా ఉన్నారు అని అంటే ఒక అంటే టైం అనేది తెలియకుండా అలా గడిచిపోయాయి అనుకునేది అనుకుంటున్నారన్నమాట. మీ పర్సన్ వాళ్ళ మనసులో ఇప్పుడు అలా అనుకుంటున్నారు. టైమే తెలియకుండా మీరు రిలేషన్లో ఉన్నప్పుడు అలా అంత హ్యాపీగా ఉనింది అని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ నాకు క్రష్ కూడా కనిపిస్తున్నారన్నమాట. మీరు ఎక్కడైనా మీరు వాళ్ళు కలిసి ఉండొచ్చు, మీ ఇద్దరి మధ్య మాటలు లేదు. సో అలాగా కూడా మీరు కలిసే ఛాన్స్ అయితే ఉంది ఇక్కడ. వాళ్ళు మీకు ఒక కాల్ కానీ మెసేజ్ కానీ చేసే ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడ క్రష్ కూడా కనిపిస్తున్నారు. మీరు వాళ్ళ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో వాళ్ళు మీకు ఒక ఆఫర్తో మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. ఎవరైతే మిమ్మల్ని వద్దు అనుకొని వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు మీరే దిక్కు అన్నట్లు తిరిగి రావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఎనర్జీస్ అలా ఉన్నాయన్నమాట. చాలా పాజిటివ్గా ఉంది. మీ పట్ల ఫ్యాషన్ అట్రాక్షన్ అయితే బాగుంది వీళ్ళకైతే. ఎలాగైనా ఒక ఆఫర్తో మీ ముందుకు రావాలి, లైఫ్ లాంగ్ తోడుండాలి, కొత్తగా మా ప్రేమ చిగురించాలి, మేము బాగుండాలి అనుకునే విధంగా ఉన్నారు. మీరంటే ఇష్టం, ప్రేమ. ఇక్కడ ఎవరైతే మీ పర్సన్ అంటే చుట్టూ ఉన్న వాళ్ళ కోసం మిమ్మల్ని ఎవరైతే దూరం చేసుకున్నారో కానీ మీకు వాళ్ళకి సేమ్ గోల్స్ అనేది ఉన్నాయన్నమాట.
మీరు సింగిల్ అయితే మీ లైఫ్లోకి లైఫ్ పార్ట్నర్ అనేది రావచ్చు, వస్తున్నారు. ఎందుకు అని అంటే మీది ఇక్కడ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ కూడా కనిపిస్తున్నారు. సో వీళ్ళు మీకు ఒక మాట అనేది ఇచ్చారు, అంటే లైఫ్ లాంగ్ తోడుంటాను అని అయితే వీళ్ళు మాట ఇవ్వడం అయితే జరిగింది. సో ఆ మాట నిలబెట్టుకోవడానికి వీళ్ళు రావడం అయితే జరుగుతుంది. మీ పర్సన్, మీరు ఎదురు చూస్తున్న పర్సన్ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. వీళ్ళు ఈ పౌర్ణమి రోజున ఇలా అయితే ఆలోచిస్తున్నారన్నమాట. మీకైతే నేను డేట్ ఆఫ్ బర్త్ చెప్పలేదు ఈరోజు. రాసులు అయితే అన్ని రాసులు కనిపిస్తున్నారండి. డేట్ ఆఫ్ బర్త్స్ అంటే చెప్పకపోయినా మీరు రాసులు ఉన్నారు కాబట్టి కనెక్ట్ అవుతారు. ఈరోజు ఇక్కడ మీ పర్సన్ లైఫ్ లాంగ్ రిలేషన్ అయితే కోరుకుంటున్నారండి. తప్పకుండా ఇక్కడ కొంతమందికి అయితే మ్యారేజ్ జరిగే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే మీ పట్ల అంత ప్రేమ, అంత ఎఫెక్షన్ అనేది వాళ్ళు పెంచుకుంటున్నారు. అండ్ ఫ్యాషను, అట్రాక్షన్ అయితే ఉందన్నమాట. స్టమక్లో పడ్డ బటర్ఫ్లై లాగా వీళ్ళు మీ పట్ల అంత ఫ్యాషన్ అయితే పెంచుకో ఉన్నారు. సో అలాగే ఎవరైతే మ్యారేజ్ అయ్యి లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారో వాళ్ళు హ్యాపీగా ఉండాలి, కలవాలి, మీతో ముందులాగా ఒక బాండింగ్ అనేది పెంచుకోవాలి. మీరంటే ఇష్టం, ఇష్టం ఉండి అంటే తన చుట్టూ ఉన్న వాళ్ళని వాళ్లకు ఒప్ప ఒప్పు ఒప్పజెప్పలేక, సారీ ఎందుకో ఈరోజు ఎనర్జీస్ నాకు కూడా లో అనిపిస్తుందండి, ఏమనుకోకండి, వాయిస్ ఒక్కొక్కసారి అలా ఉంటుందన్నమాట. ఎందుకో చెప్తుంటే కూడా తడబడుతుంది. వీళ్ళేంటి అంటే రిలేషన్ నిలబెట్టుకోవాలి అనేది అయితే ఉంది. సో మీరంటే ఇష్టము, సో ఆ ఇష్టాన్ని ఎలాగైనా నేను నిలబెట్టుకోవాలి, మ్యారేజ్ కాని వాళ్లకు మ్యారేజ్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. అలాగే ఎవరైతే రిలేషన్ వద్దు అనుకొని దూరమైన వాళ్ళు మళ్ళీ హ్యాపీగా ఉండాలి, ఒక ఫ్యామిలీగా ఫీల్ అవ్వాలి అనుకుంటున్నారు. మీ కలలు కోరికలు అయితే నెరవేర్చుకోబోతున్నారన్నమాట. ఇక్కడ కొంతమంది కొంతమందికి చాలా కల కలలు అనేది ఉన్నాయన్నమాట. ఒక కెరియర్ విషయంలోనూ, అలాగే ఒక హౌస్ కట్టుకోవాలని ఇలా ఆలోచనలు అనేది ఉన్నాయి. మీరు అలా ప్లానింగ్ అనేది చేసుకున్నారన్నమాట ఫాస్ట్లో. సో అలా కూడా జరగబోతుంది. ఇలా అయితే ఉంది రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అవుతుందో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? ఈ రిలేషన్ అయితే ఈరోజు రీడింగ్ అయితే మీ పర్సన్ ఎనర్జీస్ అయితే చాలా పాజిటివ్గా ఉంది. మీకు ఒక మీ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి అయితే తీసుకెళ్ళాలి అని అయితే వీళ్ళ మనసులో అనుకుంటున్నారన్నమాట. అన్నీ new opportunity and new beginnings, new beginning, new beginning అనేది వచ్చింది ఈరోజు రీడింగ్లో. ప్రజెంట్ ఉన్న పరిస్థితిని బట్టి వాళ్ళు మీరంటే మీ మీద ఎక్కువ ఇష్టం అనేది పెంచుకున్నారన్నమాట. వాళ్ళు ఈ బంధం ఏంటి అంటే ఎంత దూరమైనా తిరిగి తిరిగి మళ్ళీ మీ దగ్గరికి రావాల్సిందే. ఇది సోల్ బంధం. సో వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా ఏం చేసినా మీ రిలేషన్ వద్దు అనుకొని వెళ్ళిపోయి దూరం దూరం పెట్టిన వాళ్ళు కూడా తిరిగి మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. ఇలా ఉంది. ఎండ్ అయిన రిలేషన్ రీగ్రోత్ కావాలి అనుకుంటున్నారు. దూరం పెట్టిన వాళ్ళు మళ్ళీ హ్యాపీగా ఉండాలి అనేది అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని ఫాలో అవుతున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారు అన్నమాట. మీ పట్ల ఒక పాజిటివ్ అనేది ఉంది. ఇదే అండి వాళ్ళ రీడింగ్ అయితే. ఓకేనా? తప్పకుండా మీ కామెంట్స్ అయితే తెలియచేయండి. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటానండి. బాయ్ అండి.